హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ బొంబాయి రవ్వ అలానే బనానాతో cake చేసుకుందాము. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇది పూర్తిగా మెత్తగా పొడి అవ్వాల్సిన అవసరం లేదు, మామూలుగా సరిపోతుంది. ఇలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా పండిన 3 అరటిపళ్ళు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బనానా ఫ్లేవర్తో cake చాలా చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఇంట్లోనే రెండే రెండు నిమిషాల్లో మనం చేసుకోవచ్చు. ఇలా మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు, ఒక కప్పు షుగరు యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. షుగర్ కరగాలి అనే అవసరం లేదండి. బీట్ చేసుకొని ఈ రెండు కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చూసారు కదా, ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు ఆయిల్ వేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మూడు కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఏదైతే మనం ముందుగా బొంబాయి రవ్వ పౌడర్ చేసి పెట్టుకున్నామో అది వేసుకోవాలి. ఒక కప్పు, అన్నీ ఒక కప్పు తీసుకున్నానండి, ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. ఇది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ రవ్వ తక్కువ పడింది అంటే కొంచెం రవ్వ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇంకా వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కాబట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఇలా కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత దీంట్లో మనం ఒక జల్లెడ తీసుకొని అరకప్పు మైదా, అలానే బేకింగ్ పౌడర్ ఒక స్పూను వేసుకోవాలి. దాంట్లో ఒక పావు tea spoon baking soda add చేసుకోవాలి. ఈ మూడు కూడా జల్లించుకొని మనం ఏదైతే ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నామో రవా బనానా దాంట్లో జల్లెడ పట్టుకోవాలి. ఇదంతా కూడా బాగా జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకొని మనం ఏదైతే ముందుగా బనానా పేస్ట్ చేసి పెట్టుకున్నామో ఆ బనానా కూడా వేసుకోవాలి. దీంట్లో బనానా పేస్ట్ వేసుకొని ఈ మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యే విధంగా మనం బాగా కలుపుకోవాలి.
ఎక్కడ ఉండలు లేకుండా చాలా బాగా స్మూత్గా అయ్యే విధంగా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనం గిన్నెలో మనం cake తయారు చేస్తున్నామో ఆ గిన్నె మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకొని ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని ఆ గిన్నెకి మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత కొంచెం పిండి కూడా యాడ్ చేసుకొని అంటుకుపోకుండా ఆ పిండిని కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. గిన్నె అంతా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్ని దాంట్లో వేసుకోవాలి. ఒక సగం వేసుకుంటే సరిపోతుందండి, ఫుల్గా వేసుకోవద్దు, మళ్ళీ పొంగి బయట పోతుంది. సగం వేసుకోవాలి దీంట్లో. ఇలా సగం తీసుకుంటే సరిపోతుంది. దీన్ని కింద ఒక 2-3 సార్లు ట్యాప్ చేసి ఎక్కడ కూడా ఎయిర్ లేకుండా గ్యాప్స్ లేకుండా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను చాక్లెట్ పీస్ పెడుతున్నానండి. కొంచెం పిల్లలకి కొంచెం టెంప్టింగ్గా ఉంటుంది కదా, దానికోసమని ఇలా చాక్లెట్ పీస్ పెట్టి దానిపైన కొంచెం కవర్ చేసేసాను. మీ ఇష్టం, ఉంటే యూస్ చేయొచ్చు, పెట్టవచ్చు, లేదంటే లేదు. పెట్టుకున్న తర్వాత నేను ముందుగానే రైస్ కుక్కర్ని ప్రీ హీట్ చేసుకుంటున్నాను. అది హీట్ అయింది. ఇప్పుడు మనం ఇలా వాటర్ అది ఏమి వేయకుండా అలా స్టాండ్ పెట్టేసి నేను ప్రీ హీట్ చేసుకున్నాను. ప్రీ హీట్ చేసుకొని ఇలా మూత పెట్టేశాను. ఆన్లోనే ఉంది, చూసారు కదా. ఇప్పుడు చూద్దాం, అయిపోయిందండి. 40 నుంచి 45 మినిట్స్ మీరు చెక్ చేసుకోండి మధ్యలో ఒకసారి అయిందా లేదా. అంతా అయిపోయింది మొత్తం కూడా చాలా బాగా కుక్ అయింది. రైస్ కుక్కర్లో cake చాలా చాలా బాగా కుక్ అయిందండి. ఇలాగా మనం దీన్ని తిప్పుకొని కొంచెం లైట్గా కూల్ అయిన తర్వాత తీసేసుకోవచ్చు వచ్చేసి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని చూద్దాం ఎలా ఉందో. చాలా చాలా సింపుల్ అండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా చాలా తినడానికి కూడా బాగుంటుందన్నమాట. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా హెల్తీగా cake చేసుకొని మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. చూసారు కదా ఎంత బాగుందంటే అసలు చాలా. ఇలా చూసారు కదా ఎంత బాగుందో. Thank you, thanks for watching.